Hello friends, welcome back to our channel. తమిళనాడులోని గల గర్వంగా నిలబడి ఉన్న పవిత్ర క్షేత్రం తిరుచెందూర్. ఇది కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, భక్తి, విశ్వాసం, ఆధ్యాత్మికతకు నిలయంగా మారిన స్థలం. షణ్ముఖుడు అంటే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ రాక్షసుడైన సూరపద్మునిపై విజయం సాధించిన స్థలంగా పురాణాలు చెబుతున్నాయి. సముద్ర తీరాన్ని వెలసిన ఈ దేవాలయం ఎప్పుడూ మనకు ఒక ప్రశాంతతను, పరమానందాన్ని అందిస్తుంది. కానీ 2004 డిసెంబర్ 26న జరిగిన సంఘటన మాత్రం భక్తుల గుండెల్లో శాశ్వతంగా ముద్రపడిపోయింది. ఆ రోజు ఉదయం తమిళనాడు తీరాన్ని తాకిన భయంకరమైన సునామీ మన దేశ చరిత్రలో ఒక విషాద ఘట్టంగా నిలిచింది. సముద్రం అకస్మాత్తుగా ఉగ్రరూపం దాల్చి గ్రామాలను, పట్టణాలను చెల్లాచెదురుగా చేసింది. వందలాది ప్రాణాలు కొట్టుకుపోయాయి. కానీ అద్భుతం ఏంటంటే సముద్రం అడుగుల దూరం వరకు చేరిన తిరుచెందూరు ఆలయాన్ని మాత్రం తాకలేదు. ఆ గోపురం ఎటూ తడవలేదు. ఆశీర్వాదంతో దేవాలయానికి ఏమాత్రం హాని జరగలేదు. ప్రపంచమంతా ఈ సంఘటనపై ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అదే సముద్రం చుట్టుపక్కల అన్నింటినీ తుడిచేసింది. కానీ దేవాలయం మాత్రం నిలకడగా నిలిచిపోయింది. ఇది కేవలం సృష్టిలో జరిగిన ఒక సహజ ఘటన కాదు. ఇది స్వామివారి మహిమ. అది భక్తుల విశ్వాసానికి లభించిన ఒక ప్రత్యక్ష సాక్ష్యం. తిరుచెందూరు దేవస్థానాన్ని భక్తులు ఎన్నో తరాలుగా అత్యంత శ్రద్ధగా పూజిస్తూ ఉన్నారు. ఇక్కడ చేసే అభిషేకాలు, అలంకారాలు, దర్శనాలు, అక్కడి విభూతిని ఇంటికి తీసుకువెళ్లిన వారికి శాంతి, ఆరోగ్యం, ఉజ్వలత లభించిందని అనుభవాలు చెబుతున్నాయి. ఈ అద్భుత గోపురం మనకు చెప్పేది ఒక్కటే: ఎక్కడ భక్తి ఉంటుందో అక్కడ రక్షణ ఉంటుంది. ఎక్కడ విశ్వాసం ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. తిరుచెందూరు ఆలయం అందుకు నిలువెత్తు ఉదాహరణ. ఇది గాలి గర్జించిన, సముద్రం అల్లకల్లోలమైన నిలిచే గోపురం కాదు. ఇది నిలిచిన భక్తుల నమ్మకం, నిలిచిన ఆశ, నిలిచిన ఆధ్యాత్మిక శక్తి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.